హలో అందరికీ జై భీమ్. నిన్న అంటే 12వ తేదీ మధ్యాహ్నం 1:30 నుంచి 2 గంటల మధ్యలో gujarat Ahmedabad నుంచి లండన్ వెళ్ళేటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్కి గురైంది. అనుకోని విధంగా సాంకేతిక పరమైన లోపాలు రావడం కానీ సంథింగ్ అంటే వాటికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉందా అనేది సామాన్యులకైతే అర్థం కాదు, కానీ అది కేవలం అందులో పనిచేసేటువంటి వాళ్ళకి మాత్రమే తెలుసు. అది హఠాత్తుగా సమస్య రావటం, ఇక్కడ నుంచి టేకాఫ్ అయినటువంటి 5 నిమిషాలు దాటగానే ఈ ప్రమాదం జరిగింది. అంటే gujarat అవుట్కట్స్లో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీ, అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళేసి ఆ చెట్టుని ఢీ కొట్టి ఆ మెడికల్ కాలేజీలో ఒక భవనం మీద పడిపోవడం జరిగింది. సో అప్పటికే ఫ్లైట్లో 242 మంది ఉన్నారు. ఒకళ్ళు ఎవరో బతికారు అంటున్నారు, కానీ క్లారిటీ అయితే రావట్లేదు. 242 మంది పూర్తిగా సజీవ దహనం అయ్యారు అనేది అక్కడ కనిపిస్తున్నటువంటి అంశం అన్నమాట, ఇప్పుడు అందినటువంటి సమాచారం మేరకు. ఇక తర్వాత అక్కడ మెడికల్ కాలేజీ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో కూడా ఆ భవనంలో ఉండి ఆ మెడిసిన్ చదువుతున్నటువంటి విద్యార్థులు కొంతమంది కూడా ఆ ఆహుతిలో చనిపోవడం జరిగింది. సో ఎంతమంది చనిపోయారు అనేది క్లారిటీ అయితే రాలేదు, వాళ్ళు అఫీషియల్గా ప్రకటించలేదు. సో ఇప్పుడు అక్కడ అన్ని ఫైర్ ఇంజిన్ కావచ్చు, లేకపోతే సహాయక చర్యలు ఆ బృందాలన్నీ కూడా అక్కడ ఎంతమంది చనిపోయారు అనేది మాత్రం బాగా తర్జన భర్జన పడుతున్నారు అనమాట. సో ఇదంతా కూడా చాలా ఒక్క రెప్పపాటులో జరిగిపోయింది అనేది వాళ్ళకి అర్థమవుతా ఉంది. అంటే ఎయిర్ ఇండియాకి సంబంధించి వాళ్ళకున్నటువంటి కొన్ని సిస్టమ్స్, వాళ్ళకున్నటువంటి ఆ సిగ్నల్స్ని బట్టి లాస్ట్ అంటే స్టార్ట్ అయినటువంటి 1 నిమిషం 2 నిమిషాలు మాత్రమే వారికి అందుబాటులో ఉన్నట్టు, ఆ తర్వాత వారికి అందుబాటులో లేనట్టు. అది మళ్ళీ టౌను అంటే అహ్మదాబాద్ సిటీ కూడా పెద్దగా దాటిన పరిస్థితులు కూడా లేవు. కానీ ఈలోగానే అది ప్రమాదానికి గురవడం జరిగింది. సరే, ఒక్కసారిగా ప్రమాదం జరిగినటువంటి పరిస్థితులు గమనిస్తే ఆ ప్రమాదంలో అర నిమిషంలో పాటు ప్రమాదం జరిగింది. వెంటనే ఉన్నటువంటి వాళ్ళు మొత్తం సజీవ దహనం అయిపోయారని చెప్పుకోవచ్చు. సహాయక చర్య బృందాలు అంటే ఫైర్ ఇంజిన్కి సంబంధించి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి ఆ కాలినటువంటి ఆ పొగ కావచ్చు, వాటిని తట్టుకొని అక్కడ నిలబడే శక్తి ఎవరికి లేని పరిస్థితి ఏర్పడింది. సో దీనివల్ల ఆ ఎయిర్ బస్సులో ఉన్నటువంటి వాళ్ళే కాదు, మిగతా వాళ్ళు కూడా ఆ మెడికల్ కాలేజీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది చనిపోయారు. అయితే అక్కడ గవర్నమెంట్ కావచ్చు, ఇండియా గవర్నమెంట్ కావచ్చు, అఫీషియల్గా ఇంతవరకు ప్రకటించలేదు. సో ఇది Ahmedabad ఎయిర్ క్రాష్కు సంబంధించినటువంటి విషయాలు. ఇంకా రేపు ప్రభుత్వం అఫీషియల్గా ఏదైనా ప్రకటిస్తే కానీ ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఇది అయ్యారు అనేది తెలుస్తూ ఉంది. తర్వాత ఈ ఫ్లైట్లో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఇండియాకి చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. లండన్కి అంటే బ్రిటిష్ పౌరులు ఒక 40 నుంచి 42 మంది దాకా ఉన్నట్టు సమాచారం. కెనడాకి చెందినటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఇంకో వేరే దేశాలకు సంబంధించినటువంటి ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కూడా ఉన్నట్టుగా సమాచారం అయితే అహ్మదాబాద్ airindia వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం అన్నమాట ఇది. సో అయితే దీనికి సంబంధించినటువంటి అసలు ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఏంటి అనేది, ఎంతమంది చనిపోయారు అనేది, ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి విషయాలు కూడా రేపు ఉదయం కానీ రేపు సాయంత్రం కానీ అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది అయితే ఇది భారతదేశంలోనే ఒక పెద్ద చారిత్రాత్మకమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రమాదం ఎయిర్ ఇండియాలో ఇంతవరకు airindia ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా పెద్ద జరిగినట్టు దాఖలాలు అయితే లేవు. సో ఇది ఒక దేశంలో ఒక పెద్ద యాక్సిడెంట్గా పరిగణించవచ్చు.